హాయ్ అండి. ఈ విషయం మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఈ ఆనపకాయ తీగలుంటాయి కదా! ఆ తీగల్ని కూడా మరిగించి వాటర్‌లలో మరిగించి తాగితేనంట కీళ్ళ నొప్పులు అవి ఉండకుండా ఉంటాయంటండి. ఈరోజు నాకు తెలిసింది. మా ఇంటి పక్కన వరిస వాళ్ళు ఒక అమ్మాయి ఉంటుంది. ఆవిడైతే ఇలా చేస్తుందనమాట. వాటిని తీసుకొచ్చి ఆ తీగలో క్లీన్ చేసి, మరిగించి తాగితే కీళ్ళ నొప్పులు అవి ఉండవని చెప్తుంది. ఆవిడ నాకు చెప్తుంటే నాకేం అర్థం కావట్లేదు. వాళ్ళ పిల్లోడైతే నాకు ట్రాన్స్‌లేట్ చేసి చెప్తున్నాడు. వాడు ఎలా చెప్తున్నాడో మీరు కూడా వినండి.
ఏం చెప్తుంది మీ అమ్మ దీని గురించి? నాకు అర్థం కావట్లేదు, చెప్పు. నీ వీడియో తినలే.
మా అమ్మ అంటే పొయ్యిలో పెట్టి నీళ్ళేసి, నీళ్ళు వచ్చినప్పుడు దీనిలో దాన్ని తీసి తాగాలి.
ఆహా. నీళ్ళు పొయ్యి మీద పెట్టి వేడి చేసి అవి మరిగిన తర్వాత తాగాలా?
దీని నీళ్ళు వచ్చిన దీని.
దీంట్లో వచ్చి నీళ్ళు వస్తాయా? ఆ నీళ్ళు మరిగిన తర్వాత తాగాలా?
అదండి సంగతి. చూసారా? వాటిని కోసేసరికి ములక్కాయ ముక్కల్లాగా ఉన్నాయన్నమాట. దాంట్లో కొంచెం వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.